ప్రముఖ నటుడు మోహన్ బాబు, ఆయన తనయుడు మంచు మనోజ్ నిన్న ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారంటూ వార్తలు వచ్చాయి. అయితే మంచు ఫ్యామిలీ ఈ వార్తలను ఖండించింది. కాసేపటికే మంచు మనోజ్ కాలికి గాయంతో హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రికి రావడం, గొడవ జరిగింది నిజమేనన్న వాదనకు బలం చేకూరింది. ఈ నేపథ్యంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనపై దాడి చేసిన వారి వివరాలు హైదరాబాద్లోని పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో అందించారు. వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. దీనిపై పహాడీ షరీఫ్ పోలీస్ ఇన్స్పెక్టర్ మీడియాతో కూడా మాట్లాడారు. మంచు మనోజ్ నిన్న తన భార్య పిల్లలతో ఇంట్లో ఉండగా పది మంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దాడి చేసే ప్రయత్నం చేశారని తన ఫిర్యాదులో పేర్కొన్నారు. వారిని తాను పట్టుకునే ప్రయత్నం చేయగా వారు పారిపోయారని, ఈ క్రమంలో తనకు దెబ్బలు తగిలాయని మంచు మనోజ్ చెప్పారు. ఈ ఘటన తర్వాత తాను ఆసుపత్రికి వెళ్లానని, ఈ ఘటనకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ లేకుండా చేశారంటూ మంచు మనోజ్ ఆరోపణ చేశారు. ఈ మేరకు మంచు మనోజ్ మాకు ఫిర్యాదు చేశారని, దీనిపై మేము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామంటూ ఇన్స్పెక్టర్ తెలియజేశారు. మంచు మనోజ్ తన ఫిర్యాదులో ఎవరి పేర్లు ప్రస్తావించలేదు. పది మంది గుర్తు తెలియని వ్యక్తులను మాత్రమే పేర్కొన్నారని ఇన్స్పెక్టర్ స్పష్టం చేశారు. ఈ కంప్లైంట్లో మోహన్ బాబు పేరు గాని కుటుంబ సభ్యుల పేర్లు గాని లేవన్నారు. ఈ దాడి ఎందుకు జరిగిందనేది తనకు తెలియదని మంచు మనోజ్ అన్నారు. తనకు తన భార్య పిల్లలకు ముప్పు ఉందని మాత్రం చెప్తున్నారని ఇన్స్పెక్టర్ వివరించారు. దర్యాప్తులో ఇతర అంశాలు తెలుస్తాయన్నారు ఆయన. ఇక డైల్ హండ్రెడ్కి కాల్ వచ్చిన తర్వాత మంచు మనోజ్ నివాసానికి పోలీసులు వెళ్లారని, తాము వెళ్లేసరికి అక్కడ మంచు మనోజ్ ఆయన భార్య పిల్లలు మాత్రమే ఉన్నారని వెల్లడించారు. ఈ ఘటన ఉదయం తొమ్మిది గంటలకు జరిగిందని మనోజ్ చెప్పారంటూ ఇన్స్పెక్టర్ అన్నారు. ఇక సీసీటీవీ ఫుటేజ్ మాయం కావడంపై దర్యాప్తులో అసలు విషయాలు తేలుతాయన్నారు. విజయరెడ్డి, కిరణ్ అనే వ్యక్తులు సీసీటీవీ ఫుటేజ్ మాయం చేసినట్టు మనోజ్ ఆరోపించారని వివరణ ఇచ్చారు. మనోజ్ కేసు ఈ విధంగా పెడితే తండ్రి మోహన్ బాబు కూడా కేసు పెట్టారు. జల్పల్లి మంచు టౌన్లో కుటుంబంతో కలిసి పదేళ్లుగా నివసిస్తున్నానని, నా చిన్న కుమారుడు మనోజ్ గతంలో ఇంటి నుంచి వెళ్ళిపోయారని, కానీ నాలుగు నెలల క్రితం తిరిగి వచ్చారని, తన దగ్గర పనిచేస్తున్న కొంతమందితో కలిసి ఆదివారం ఉదయం ఇంట్లో అలజడి క్రియేట్ చేశాడని, సోమవారం ఉదయం పదిన్నర గంటల ప్రాంతంలో మాదాపూర్లోని నా ఆఫీసులో దాదాపు ముప్పై మంది అక్రమంగా వచ్చారని అక్కడ సిబ్బంది నాకు ఈ విషయాన్ని తెలియజేశారని మోహన్ బాబు అన్నారు. వాళ్ళందరూ నా కొడుకు మనోజ్ అనుచరులుగా గుర్తించామని, మనోజ్ మౌనిక ఆదేశాలతో నా ఇంటిని ఆఫీస్ని ఆక్రమించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, ఈ అసాంఘిక శక్తులతో కలిసి నాపై దాడి చేయడంతో పాటు ఇంటిని శాశ్వతంగా సొంతం చేసుకోవాలని స్కెచ్ వేస్తున్నారు. నా వయసు డెబ్బై ఎనిమిదేళ్లు. మనోజ్ మౌనిక నుంచి నాకు ప్రాణహాని ఉంది. వారి నుంచి నా ప్రాణాలు ఆస్తులు కాపాడండి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ మోహన్ బాబు తన ఫిర్యాదులో పేర్కొన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.